తక్కువ ధరలోనే కావాలి, కొంచెం ఎక్కువ భూమి కావాలి, అది జనగామ జిల్లా హెడ్ క్వార్టర్కు అతి సమీపంలోనే ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఒక బెస్ట్ సైటు 3 ఎకరాల వ్యవసాయ భూమి తీసుకొచ్చానండి. ఇది కెనాల్ కాలువ రోడ్డు. మనకు ఈ విధంగా వెళ్తే జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో బీటీ రోడ్ వస్తుందండి. ఆ బీటీ రోడ్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ దూరంలో కెనాల్ కాలువ. ఇది 22 ఫీట్ల దాడితో ఉంటుందండి. మనకు ఈ బీటీ రోడ్ నుంచి జస్ట్ ఒక సూర్యాపేట హైవే మనకు ఒక 2 కిలోమీటర్ వస్తుందండి. మనము సైట్లో వెళ్ళిపోతున్నాం ఇప్పుడు. ఇది మొత్తము 3 ఎకరాల వ్యవసాయ భూమి అండి. మొత్తం 3 ఎకరాలు ఉంటుంది. ఇది స్కేర్ రెక్టాంగిల్లో ఉంటుందండి. ఇది కనిపించేదంతా మనకు మొత్తము 3 ఎకరాలు. ఇది వచ్చేసి ఇది బార్డర్, ఇది గెట్టు. ఈ ముందు సైడ్ రాదు మనకు. ఈ విధంగా ఈ రోడ్డు నుంచి లోపల రావడానికి మనకు రోడ్ ఇస్తారు. 20 ఫీట్లతో దారి ఉంటుందండి. ఇది సైట్. ఇది ల్యాండ్ విషయానికి వస్తే ఇది రెడ్ సాయిల్ అండి. Purely red soil, clear title, ఎలాంటి కిరికిరిలు కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఇది అండి సైట్ మొత్తము. ఇది కనిపించేదంతా సైట్ మొత్తం. ఇది మొత్తం 3 ఎకరాల. ఇది క్లియర్ టైటిల్, చాలా బాగుంటుందండి సైట్ అయితే. రైతు దగ్గరనే ఉంది ప్రజెంట్. సైట్ అయితే 4 మూలలు ఉంటుందండి, స్క్వేర్లో ఉంటుంది. చాలా బాగుంది బిట్ ఇది. బిట్ అంతా ఒకటే లెవెల్ ఉంటుందండి. ఇది జనగామ జిల్లా కేంద్రానికి జస్ట్ ఒక 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్కు 95 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. మనకు వరంగల్కి వచ్చే వరంగల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వచ్చేసి జస్ట్ ఒక 65 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. వరంగల్కి వచ్చేసి 60 కిలోమీటర్ దాకా ఉంటుందండి. జనగామ జిల్లా కేంద్రానికి 7 కిలోమీటర్ దూరంలో వస్తుంది. హైదరాబాద్కు 95 కిలోమీటర్ దూరంలో వస్తుందండి. ఇది బిట్ అయితే చాలా బాగుందండి, రెక్టాంగిల్లో ఉన్నది. ఇప్పుడు రైతు దగ్గరనే ఉంది కాబట్టి రేట్ విషయానికి మాట్లాడవచ్చు మనము. ఈ ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి 38 లక్షలు అంటున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. మనము పేమెంట్ విధానానికి పేమెంట్ మోడ్ను బట్టి కూడా రేట్ చేంజ్ అవుతుంది. బయర్ సెల్లర్స్ డైరెక్ట్ సిట్టింగ్ ఉంటుందండి ఇందులో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కూడా మీకు అందరికీ మీ ఫ్రెండ్స్కి చేరే విధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయాలి, నచ్చితే సేవ్ చేసుకోండి.